మీరందరూ యేసు ప్రభు వారిని నమ్మండి, విశ్వసించండి. యేసు ప్రభు వారు నమ్మిన వారికి మోక్షం ఉంది, నమ్మని వారు నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి యేసే పాపుల రక్షకుడు, యేసే పాపుల విమోచకుడు. కాబట్టి యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చింది భూలోకంలో ఉండే పాపులందరినీ రక్షించడానికి. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే కృపను పొందుకోలేకపోతున్నారని దేవుడు పసిబాలుగా పుట్టి మనందరి పాపాల కొరకు ఆయన కల్వరి శిలువలో వేలాడదీయబడ్డాడు. కాబట్టి మనకు విమోచించాడు, రక్షించుటకు. ఆయనను విశ్వసించిన వారు రక్షించబడతారు, నిత్యరాజ్యాన్ని పొందుకుంటారు. కాబట్టి మీరు యేసు ప్రభునందు విశ్వసించి ఆయన ఆయన చూపే మార్గంలో నడవండి. మనం చనిపోయిన తర్వాత మరొక లోకం ఉంది, మరొక దేశం ఉంది, మరొక పరలోక రాజ్యం ఉంది మనకి. ఆ పరలోక రాజ్యంలో చేరుకోవాలంటే యేసునందు విశ్వసిస్తేనే తప్ప ఆ మోక్షానికి, ఆ పరలోక రాజ్యానికి చేరుకోలేము. కాబట్టి మీరు అందరూ యేసు ప్రభునందు విశ్వసించండి. మిమ్మను మీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. మీకున్న వ్యాధి బాధల నుంచి దేవుడు రక్షిస్తాడు. మీకున్న శోధన నుంచి దేవుడు తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని కాచి కాపాడుతాడు. మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ మాటలు విని మీరు యేసునందు యేసు చూపించిన మార్గం నడిచి మేలు పొందుకోవాలని ఆశిస్తున్నాను. ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు నిజ దేవుడు, నిజ రక్షకుడు. యేసు ప్రభు నమ్మిన వారికి నిత్యరాజ్యము ప్రాప్తిస్తుంది. యేసు ప్రభు భూలోక ప్రజలందరి కొరకు, మానవ జాతి కొరకు భూలోకంలో ప్రజలను ప్రేమించి ఈ లోకానికి పసిబాలుడుగా పుట్టాడు. ఆయన మన పాపాల కొరకు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి సువార్తను ప్రకటించి మన కొరకు చనిపోయాడు. కాబట్టి మీరు యేసునందు విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు, నిత్య రాజ్యానికి వారసులు అవుతారు. మనం ఎన్నో పాపాలు చేసిన మనము దేవుని రాజ్యానికి చేరుకోలేక మన పాపాల ద్వారా మనం నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మన పాపాల ద్వారా మన నరకానికి పోకుండా యేసు ప్రభు వారు మనందరి కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. కాబట్టి మీరు యేసునందు విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు, నిత్య రాజ్యాన్ని చేరుకుంటారు. ఈ మాటలు ప్రభు మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. యేసు ప్రభు నమ్ముకోండి, రక్షించబడతారు, మీరు నిత్య రాజ్యానికి వారసులు అవుతారు. యేసే నిజ దేవుడు, నిజ రక్షకుడు. తమ్ముడు, యేసు ప్రభు నమ్ముకున్న తమ్ముడు, మీకు బాగుపడ దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు, మీ కుటుంబాలు రక్షిస్తాడు, మీకు అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు తీరుస్తాడు. ఆయనే మనందరికీ రక్షకుడు. యేసు ప్రభు నమ్ముకోండి. యేసు ప్రభు నమ్మితే రక్షణ కలుగుతుంది.
మన మానవ జాతికి మోక్షం ప్రసాదించడానికి యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ప్రాణం అర్పించి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు నమ్మితే మనకి మోక్షము, పరలోకము దొరుకుతుంది. యేసు ప్రభు నమ్మని వారికి నిత్య నాశనము, నిత్య నరకానికి వెళ్ళిపోతారని తెలియజేస్తున్నాడు. దేవుడు మానవ జాతిని ఎంతో ప్రేమించాడు, నిన్ను నన్ను ఎంతో ప్రేమించాడు. మనందరి కొరకు కల్వరి శిలువలో దాని మన పాపాలన్నింటినీ తన కల్వరి శిలువలో మరణం మీద మోసుకొని మనకి మోక్షాన్ని ప్రసా ప్రసాదించాడు. ఏ కులానికో, ఓ మతానికో, దేశానికో చెందిన దేవుడు కాదు, ప్రజలందరికీ, భూలోక ప్రజలందరికీ యేసు ప్రభు దేవుడై ఉన్నాడని మీకు తెలియజేస్తున్నారు. కాబట్టి యేసు ప్రేమ గొప్పది. యేసు విశ్వాసము ఉంచితే చాలు, యేసునందు మనం రక్షించబడతాము, విడుదల పొందుతాము. ప్రభు మనందరినీ నిత్య రాజ్యానికి వారసులుగా చేయాలని భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి చనిపోయి తిరిగి లేచాడు. పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయాడు. మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చే లోపల మనందరూ యేసునందు విశ్వాసం ఉంచుదాం, రక్షించబడదాం, నిత్య రాజ్యానికి వారసులు అవుదాం. ఈ మాటలు మనందరి వినికిల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్.